Hi, welcome back to our channel Home Style Cooking. నేను ఈరోజు చేయబోయే వీడియో చింతగింజల వేపుడు. చింతగింజలు వేయించుకొని తింటే మంచిదా లేదా అని చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. కానీ చింతగింజలు వేయించుకొని తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఒకప్పుడు చింతపండులో గింజలు రాగానే పడేయడం తప్పితే ఏమీ తెలియదు జనాలకి. సో ఇక నుంచైనా చింతగింజల్ని పడేయకుండా అవి దాచిపెట్టుకొని వాటిని పోగు చేసుకొని ఆరోగ్యంగా ఉండడానికి ట్రై చేయండి. చింతపండు పులిహోర నుండి పప్పు పచ్చళ్ళ వరకు చింతపండు లేనిది పని గడవదు అసలు. పుల్లగా కొంచెం, తీయగా కొంచెం ఉండే రుచికి ఫిదా అయ్యని వారే కానీ అవ్వని వారు మాత్రం ఇప్పటివరకు లేరు. మన వంటింట్లో మాత్రం చింతపండుకి ప్రత్యేక స్థానం ఉంటుంది. అంతేకాకుండా చింతపండులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. మెయిన్గా చింతపండు ఏం చేస్తుందంటే మెటబాలిజంని స్టిమ్యులేట్ చేస్తుంది బాడీలో. చింతపండు రుచికే మాత్రమే కాదు, చింతపండుకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అదేవిధంగా చింతపండులో ఉండే గింజలు ఉంటాయి కదా, అవి ఇక్కడ నుండి అసలు పడేయకుండా ఖచ్చితంగా దాచిపెట్టండి. చింతపండు గింజల్ని వేయించుకొని వాటి వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీకు ఈ వీడియోలో నేను డిస్క్రిప్షన్లో మొత్తం రాస్తాను, చదవండి, ఓకేనా? చింతపండు గింజలను వేయించుకొని తింటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు మటుమాయమైపోతాయంట. కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి ఈ చింతగింజలు దివ్య ఔషధం. ఇవి గనక 30 రోజులు క్రమం తప్పకుండా తిన్నారంటే మోకాళ్ళలో గుజ్జు కూడా వస్తుంది. అప్పుడు మోకాళ్ళ నొప్పులకి ఉపశమనం ఉంటుంది. అదేవిధంగా కీళ్ళల్లో అరిగిపోయిన గుజ్జుని కూడా మళ్ళీ ఉత్పత్తి చేస్తుందంట. చింతగింజల పొట్టు పటపటని పగిలిపోయేలా వేగాలి. అలా పగులుతుందంటే మంచిగా వేగుతున్నాయని అర్థం. ఇలా వేగుతూ వేగుతూ చింతగింజలకున్న పొట్టు మొత్తం పగిలిపోయి చిట్పట్ అని సౌండ్ వచ్చి ఆ పొట్టు ఊడిపోతున్న టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు చిట్పటనే వాటంతట అయ్యే పొట్టు పగిలిపోవడం, పొట్టు పోవడం కూడా జరుగుతుంది. ఇలా అయితేనే పర్ఫెక్ట్గా వేగినట్టు చింతగింజలు.